చేస్తాను, అప్పుడు కన్ఫ్యూజ్ అవుతాం కదండి, అందుకని ఇలా మార్క్ చేసి పెట్టుకుంటున్నాను. కానీ ఇప్పుడైతే వీడియో కోసం కంటిన్యూగా స్టిచ్ చేస్తున్నాను. మీరు బిగినర్స్ అయితే మాత్రం ఫస్ట్ ఇలా షోల్డర్ దగ్గర నుంచి మాత్రమే స్టిచెస్ అనేవి వేయాలండి. నాకైతే కొంచెం ప్రాక్టీస్ కాబట్టి ఇలా కొలుసుకొని ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ నుంచి స్టిచ్ అనేది వేస్తున్నాను. బిగినర్స్ అయితే మాత్రం షోల్డర్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఫ్రంట్ పార్ట్కి ఒకసారి, బ్యాక్ పార్ట్కి ఒకసారి స్టిచెస్ అనేవి వేయాలి. నాకైతే కొంచెం ప్రాక్టీస్ కాబట్టి ఇట్లా వేసినా ఏం ప్రాబ్లం ఉండదు, ఇట్లానే వేసేస్తున్నాను. హ్యాండ్ భాగము బ్లౌజ్ భాగం రెండు సమానంగా వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ అనేది వేయాలి. మరీ పట్టి లాగకూడదు హ్యాండ్ భాగాన్ని, నార్మల్గా పట్టుకుని స్టిచ్ అనేది వేయాలి. దీనికి కూడా కంపల్సరీ డబల్ స్టిచ్ చేయాలండి. రెండు కుట్లు కూడా ఒకదాని మీద ఒకటి నీట్గా కనిపిస్తే చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు రైట్ హ్యాండ్, దీనికి కూడా స్టార్టింగ్ నుంచి హ్యాండ్ భాగం ముడతలు రాకుండా నీట్గా స్టిచ్చెస్ వేసుకోవాలి. డబల్ స్టిచ్ వేస్తున్నా. జాయిన్ చేయడం అయిపోయిన తర్వాత సైడ్ జాయింట్లు చేయాలి. సైడ్ జాయింట్లు చేసేటప్పుడు నేను బ్లౌజ్కి ఫస్ట్ అయితే మార్కింగ్ చేసి పెట్టుకున్నాను, అయినా కూడా మళ్ళీ థర్టీ టూ సైజు మళ్ళీ ఒకసారి కొలుచుకొని వేస్తున్నాను. ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని ఎయిట్ ఇంచెస్ వచ్చేలాగా అటువైపుకి ఇటువైపుకి మార్కింగ్ పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది.
చూసారు కదా, అట్లాగే ఫ్రంట్ పార్ట్కి కూడా హుక్స్ పట్టీకి వచ్చేసి ఎయిట్ సెంటీమీటర్స్, కాజా పట్టీకి కాజా పట్టీని వదిలేసి అక్కడి నుంచి ఎనిమిది పాయింట్లు తీసుకోవాలి, సారీ ఎనిమిది సెంటీమీటర్లు తీసుకోవాలి, సారీ ఎయిట్ ఇంచెస్ తీసుకోవాలి. ఇది చేతి భాగం వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు. అది మార్కింగ్ ఎక్కడ ఉందని చూస్తున్నా, ఇటువైపు ఉంది. మళ్ళీ ఒకసారి తొమ్మిదిన్నర ఇంచులు ఉందా లేదా చూసుకొని తొమ్మిదిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకున్న ముందు భాగాన్ని వెనుక భాగాన్ని సమానంగా చూసుకొని జాయింట్ అనేది వేసుకోవాలి. చేతుల దగ్గర కూడా వెనక భాగం ముందు భాగం సమానంగా వచ్చేలాగా వేసుకోవాలి, ఒకదాని మీద ఒకటి. తొమ్మిదిన్నర ఇంచుల దగ్గర మార్క్ పెట్టుకొని ఈ కింద మార్క్ నుంచి ఇక్కడ మార్క్ వరకు స్ట్రైట్ కుట్టు వేయడం రాదు అనుకుంటే స్కేల్తో ఫస్టే ఒకసారి ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని వేసుకోవచ్చండి. చేతులు వచ్చేసి పన్నెండు ఇంచుల లూజ్ అంటే సిక్స్ ఇంచెస్ మార్కింగ్ పెట్టుకోవాలి.